నమస్తే అండి, padmaja khandavalli vlogs ఛానల్కి స్వాగతం. పంచారామ క్షేత్రాల్లో ఒకటైన ద్రాక్షారామానికి చుట్టూ పద్మాకారంలో ఉన్న నూట ఎనిమిది నక్షత్ర పాద శివాలయాల సిరీస్లో భాగంగా ఈరోజు పూర్వభాద్ర నక్షత్రం మూడో పాదం వాళ్ళు జాతకరీత్యా గ్రహశాంతి కోసం దర్శనం చేసుకోవాల్సిన ఠాణేలంక క్షేత్రంలో ఉన్న శివాలయం చూద్దామండి. చాళుక్యుల భీమమండలంలో ఉన్న ద్రాక్షారామ క్షేత్రానికి ఆగ్నేయ దిశగా సుమారు ఒక ముప్పై ఆరు కిలోమీటర్ల దూరంలో ఈ ఠాణేలంక క్షేత్రం ఉంటుంది. ఇక్కడ స్వామివారు శ్రీ పార్వతీ సమేత సోమేశ్వర స్వామివారిగా మనకి దర్శనమిస్తారు. పూర్వభాద్ర నక్షత్రం మూడవ పాదం వాళ్ళు, అది వాళ్ళ జన్మ నక్షత్రమైన, జన్మ నక్షత్రం తెలియని వాళ్ళు పేరుని బట్టి చూసుకున్న నామ నక్షత్రమైనా సరే ఇక్కడున్న పార్వతీ సమేత సోమేశ్వర స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత పూర్వభాద్ర నక్షత్రం మూడవ పాదం కుంభరాశికి సంబంధించిన పాదం కాబట్టి కుంభరాశికి సంబంధించిన ద్రాక్షారామానికి ఒక ఏడు కిలోమీటర్ల దూరంలో ఉన్న కుందాలమ్మ చెరువు క్షేత్రంలో ఉన్న శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ మార్కండేయ స్వామివారిని దర్శనం చేసుకుని తర్వాత ద్రాక్షారామంలో ఉన్న శ్రీ భీమేశ్వర స్వామివారిని దర్శనం చేసుకుంటే వీరికి సమస్త గ్రహశాంతి జరుగుతుందని bhhemakhandamlo చెప్పబడి ఉందండి. పూర్వభాద్ర నక్షత్రం మూడవ పాదం జాతకులు వాళ్ళు పుట్టినరోజులు, పెళ్లి రోజులు లాంటి విశేషమైన రోజుల్లో ఇక్కడున్న స్వామివారిని దర్శించి అర్చనలు అభిషేకాలు చేయించుకుంటూ ఉంటారు. నెలలో పూర్వభద్ర నక్షత్రం వచ్చిన రోజున ఇక్కడున్న స్వామివారిని దర్శనం చేసుకుని అర్చనలు అభిషేకాలు చేయించుకుంటే కూడా చాలా విశేషమైన ఫలితం ఉంటుందని కూడా నమ్ముతూ ఉంటారు. ద్రాక్షారామానికి చుట్టూ ఉన్న ఈ నక్షత్ర పాద శివాలయాల్ని అలాగే రాశి శివాలయాల్ని కలిపి భీమసభ అంటారనమాట. భీమసభ యొక్క నమూనా శివలింగం వీడియో నేను ప్రతి వీడియోలోనూ కూడా అండ్ స్క్రీన్స్లో కానీ ఐకార్డ్స్లో కానీ ఇస్తున్నాను, తప్పకుండా చూడండి. ఆ వీడియో చూస్తేనే మీకు ఈ ఆలయాల యొక్క విశిష్టత బాగా అర్థమవుతుంది. అలాగే ద్రాక్షారామం వెళ్ళినప్పుడు కూడా చీకటి కోణం దగ్గరున్న భీమసభ నమూనా శివలింగాన్ని తప్పకుండా దర్శనం చేసుకోండి. ఈ క్షేత్రంలో ఉన్న ఈ శివాలయం చాలా పురాతనమైంది. కాలక్రమంలో మళ్ళీ తిరిగి నిర్మించడం జరిగింది. మొత్తం అన్ని నక్షత్ర పాద శివాలయాలు కూడా చాలా పురాతనమైనవి అండి. ద్రాక్షారామం గుడిలో దీని గురించి ఒక నమూనా శివలింగాన్ని పెట్టారంటే మీరు అర్థం చేసుకోవచ్చు ఎంత పురాతనమైన ఆలయాలను. అలాగే శ్రీనాథుడు రచించిన bhhemakhandam అనే కావ్యంలో కూడా ఈ ఆలయాలన్నిటి గురించి ప్రస్తావించబడింది. అంత పురాతనమైన చరిత్ర కలిగిన ఆలయాలన్నమాట ఇవన్నీ కూడా. ఈ క్షేత్రంలో ఉన్న సోమేశ్వర స్వామివారికి నిత్యం అర్చనలు అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. ఈ స్వామివారి కళ్యాణోత్సవాలు మాఘశుద్ధ దశమి నుండి పాంచాహనికంగా జరుగుతూ ఉంటాయి. శరన్నవరాత్రులు, గణపతి నవరాత్రులు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణము మరియు సుబ్బారాయుడు షష్ఠి కూడా చాలా వైభవంగా నిర్వహించబడుతూ ఉంటాయి. అలాగే కార్తీక మాసంలో కూడా చాలా విశేషంగా పూజలు జరుగుతూ ఉంటాయి. ఈ ఆలయంలో తిరుగుడి నంది ఉంటుందండి. ఆ నంది గురించి ఒక చిన్న కథ కూడా ప్రచారంలో ఉంది. పూర్వం ఈ గ్రామంలో ఎవరైనా ప్రసవ సమయంలో ఇబ్బంది పడుతున్నట్టయితే ఆమె భర్త యొక్క కోరికపై ఆ ఆలయ అర్చకులు ఆ నందిని ఆ స్త్రీ ఉన్న గృహం వైపుకు తిప్పేవారట. అలా తిప్పితే కనుక ఆ స్త్రీకి సుఖప్రసవం అయ్యేదని కూడా చెప్తూ ఉంటారు. ఇక రవాణా సదుపాయాల విషయానికి వస్తే అమలాపురం కాకినాడ బస్సులు వయా ముమ్మిడివరం, మురమళ్ళ, యానాం మీదుగా ఉంటాయి. ముమ్మిడివరం నుంచి ఈ ఠాణేలంక గ్రామానికి ఒక మూడు కిలోమీటర్ల దూరం ఉంటుంది. అక్కడి నుంచి మీకు ఈ క్షేత్రానికి ఆటోలు ఉంటాయి.
ఈ నక్షత్ర పాద శివాలయాలు, రాజ శివాలయాలు కూడా ఇంచుమించు అన్ని ద్రాక్షారామానికి చుట్టూనే ఉంటాయి. కొన్ని ఆలయాలు మాత్రం ఐనవిల్లు చుట్టుపక్కల ఉన్నాయన్నమాట. ఈ ఠాణేలంక అవన్నీ కూడా ఐనవిల్లు దగ్గరలో ఉంటాయి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేస్తూ ఉండండి. అలాగే ఇప్పటివరకు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ చేస్తే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని నాకు కామెంట్స్ రూపంలో తెలియజేస్తూ ఉండండి. మళ్ళీ రేపు సాయంత్రం మరో నక్షత్ర పాద శివాలయం వీడియోతో మీ ముందుకు వస్తానండి. నమస్తే.